మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ప్రతిరోజు లాగానే mahabharatham గురించి తెలుసుకుందాం రండిలో 10వ రోజుకి స్వాగతం. ఈరోజు కొన్ని ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోను ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చుంటే లైక్ అనేది చేయండి. అలాగే ఈ యొక్క వీడియోని 10 మందికి షేర్ అనేది చేయండి. మన యొక్క చరిత్రని, మన యొక్క పురాణాలని, మన యొక్క ఇతిహాసాలని షేర్ చేయడం కూడా ఒక సేవని గుర్తించండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. 75వ ప్రశ్న, gandhari కృష్ణుని ఎందుకు నిందించింది? సమాధానం: పుత్రులను కోల్పోయినందువల్ల కలిగిన మనశ్క్షోభతో gandhari కృష్ణుడిని తన నూరుగురు కుమారుల మృతికి కారకుడని, యుద్ధాన్ని ఆపగలిగే ఆపలేదని, అతడు పాండవుల పక్షపాతం వహించాడని నిందించింది. మరొక ప్రశ్న, gandhari నిందకు srikrishunudu సమాధానం ఏమిటి? సమాధానం: కృష్ణుడు గాంధారికి సమాధానమిస్తూ, మహారాణి gandhari, నీ కుమారుల మరణానికి నీవే కారణభూతురాలు. వారు పుట్టినప్పటి నుండి నీవెప్పుడు వారి ఆలనా పాలనా విషయం పట్టించుకోలేదు. భారీగా నీవు అసాధారణ రీతిలో పతివ్రత ధర్మాన్ని పాటించావు. కళ్ళకు గంతలు కట్టుకున్నావు. మాతృ కటాక్ష వీక్షణలకే నోచుకొని వారు దైవ కటాక్ష వీక్షణకు ఏ విధంగా పొందగలరు? కుంతీదేవితో నిన్ను నువ్వు పోల్చుకోకు. భర్త పోయినప్పటి నుండి అంతఃపురంలో కానీ అరణ్యాలలో కానీ సుఖ దుఃఖాలలో ఆపదలలో తన కుమారునే వెన్నంటి ఉండి వారి క్షేమం కోసం, బాగు కోసం శ్రమించింది, కష్టపడింది. ఆదర్శ పుత్రులుగా పెంచి జగదేక ధర్మవీరులుగా తీర్చిదిద్దింది. తల్లే మొదటి గురువు, ఆచార్యుడు. దీనిని నీవు విస్మరించావు అంటూ వివరించాడు. మరొక ప్రశ్న, కృష్ణుని ఆదేశానుసారం arjunudu వృష్టివంశీయులను అంటే యాదవులను ఎందుకు కాపాడలేకపోయెను? సమాధానం: యోగేశ్వరుడైన కృష్ణుడు సర్వదా అర్జునుని వెన్నంటే ఉండి వాడు. కృష్ణుడే శక్తి, యుక్తి, జీవము అన్నీయు అర్జునునికి. అర్జున, కృష్ణుడు నరనారాయణులు, నరనారాయణులో నారాయణుడు నరుడిని ఒంటరిగా వదిలి భూలోకం నుండి నిష్క్రమించాడు. దీనితో అర్జునుని శక్తులు అన్నీ నారాయణునే అనుసరించాయి. నిర్వీర్యుడైనటువంటి arjunudu యాదవులను రక్షించలేకపోయాడు. పైగా యాదవులకు ఋషుల శాపం కూడా ఉంది. మరొక ప్రశ్న, కృష్ణుడు నిర్మాణం తర్వాత పాండవులు ఏమి చేయదలిచారు? సమాధానం: అభిమన్యుని కుమారుడైన పరీక్షిత్తుని రాజ్య పట్టాభిషిక్తులను చేసి అరణ్యాలకు వెళ్ళడానికి నిర్ణయించుకున్నారు. మరొక ప్రశ్న, పరీక్షిత్తుకు ఆ పేరు ఎట్లా వచ్చింది? parikshuth అనగా పరీక్షగా చూచేవాడు లేక పరీక్షించేవాడు అని అర్థం కదా. parikshuth తల్లి గర్భంలో ఉండగా అశ్వత్థామ ఒక గడ్డిపోచను తీసుకుని మహామారణాస్త్రంగా అభిమంత్రించి ఇది పాండవంశాన్ని సమూలంగా నాశనం చేయుగాక అని ప్రయోగించాడు. ఉత్తర గర్భంలోకి ఆ అస్త్రం చొచ్చుకుని పోయింది. భయపడిన ఉత్తర శ్రీకృష్ణుని ప్రార్థించింది. అనుగ్రహించిన srikrishunudu తన యోగా శక్తిచే ఉత్తర గర్భానికి రక్షణ కల్పించి గర్భస్థ శిశువును కాపాడాడు. ఆ గర్భస్థ శిశువు కృష్ణుని ముఖారవిందాన్ని మాత్రమే తిలకించగలిగాడు. జన్మించినప్పుడు మాతృ శిశువుగానే జన్మించిన శ్రీకృష్ణ కరస్పర్శతో జీవ చైతన్యం వచ్చింది. తన వద్దకు వచ్చే ప్రతి వారి ముఖాన్ని తదేకంగా చూచేవాడా బాలుడు. ఒకనాడు శ్రీకృష్ణ రాకను తెలుసుకుని ప్రాకుతో శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళాడు. srikrishunudu ఆ బాలుని చేతిలోకి తీసుకున్నాడు. శ్రీకృష్ణ ముఖారవిందాన్ని చూచిన ఆ బాలుడు తాను గర్భస్థ శిశువుగా ఉన్నప్పుడు చూచినది ఈ ముఖారవిందాన్నే అని గుర్తించాడు. ప్రతి వారిని పరీక్షగా చూచేవాడు కాబట్టి అతనికి parikshuth అని పేరు స్థిరపడింది. మరొక ప్రశ్న, పాండవుల్లో ఎవరు శరీరంతో స్వర్గం చేరగలిగారు? ధర్మరాజు. ఈ రోజుకి ఈ ప్రశ్నలు చాలండి. రేపటికి కొన్ని ప్రశ్నలు దాని సమాధానం తెలుసుకుందాం. అంతవరకు భారత్ మాతాకి జై.